నమస్తే అందరికీ, welcome to Aadab TV. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పౌర్ణమి తోబుట్టువుల మధ్య ఉండే ఆత్మీయతను గుర్తు చేస్తుంది. పెళ్ళై అత్తారింటికి వెళ్లి ఏడాది పాటు కన్నవాళ్లను చూడకపోయినా పెద్దగా బాధపడని ఆడవాళ్లు రాఖీ పండగ రాగానే తోడబుట్టిన అన్నకు తమ్ముడికి రాఖీ కట్టకపోతే ఆ ఏడు వాళ్ళకి తీరని లోటుగా భావిస్తారు. మరికొందరైతే భర్తతో గొడవపడి మరీ పుట్టింటికొస్తారు. తరువాత బావని బతిమలాడుతూ అక్కని అత్తింట్లో వదిలి రావడంలోనే నిజమైన అనురాగం ఉందంటారు తమ్ముళ్ళు. తెలుగునాట ప్రతి కుటుంబంలో ఘనంగా జరుపుకునే రాఖీ పండుగ విశిష్టత ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ పండుగ వెనకాల హిందూ పురాణాల్లో చాలా కథలున్నాయి. లక్ష్మీదేవి బలికి చెందిన కథ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు అసుర రాజు బలి దాతృత్వానికి సంతోషించిన విష్ణువు అతనిని వరం కోరుకోమని చెప్తాడు. బలిరాజు తనతో పాతాళ లోకానికి రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు విష్ణువు తన నివాసాన్ని వదిలి పాతాళ లోకానికి చేరుకుంటాడు. అప్పుడు వైకుంఠంలో లక్ష్మీదేవి ఒంటరిగా మిగిలిపోయింది. తిరిగి తన భర్తను తీసుకురావడానికి బలిరాజుకు మణికట్టుకు లక్ష్మీదేవి రక్షణ దారాన్ని కట్టింది. అప్పుడు బలిరాజు లక్ష్మీదేవిని ఏదైనా అడగమని చెప్పగా అప్పుడు లక్ష్మీదేవి తనకు మహావిష్ణువుని వరంగా ఇవ్వమని కోరింది. దీంతో మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి తిరిగి వైకుంఠానికి చేరుకుంటారు. అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపది కథేంటో తెలుసుకుందాం. మహాభారత కాలంలో ఒకసారి పాండవులు యాగానికి శ్రీకృష్ణుణ్ణి ఆహ్వానిస్తారు. ఆ యాగంలో శ్రీకృష్ణుని బంధువు శిశుపాలుడు కూడా వస్తాడు. ఆ సమయంలో శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి చాలా అవమానించాడు. 100 తప్పులు కాచిన శ్రీకృష్ణుడు చివరికి తన సుదర్శన చక్రంతో శిశుపాలుడిని వధించాడు. ఆ సుదర్శన చక్రం శ్రీకృష్ణునికి తిరిగి వచ్చినప్పుడు చూపుడు వేలికి లోతైన గాయమైంది. అది చూసిన ద్రౌపది తన చీరలోంచి ఒక ముక్క చించి శ్రీకృష్ణుని వేలికి కట్టింది. ద్రౌపది ఈ అనురాగాన్ని చూసి శ్రీకృష్ణుడు చాలా సంతోషించాడు. ద్రౌపదికి ఎటువంటి సందర్భంలోనైనా తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, ఎప్పుడూ రక్షిస్తానని వాగ్దానం చేస్తారు. దేవతల రాజైన ఇంద్రుడు గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పుష్కర కాలంగా రాక్షసులతో యుద్ధం చేసి ఓడిపోయి తన పరివారంలో అమరావతిలో తలదాచుకుంటాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న తన భర్తను చూసి భక్తితో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీ శ్రీ మహావిష్ణువులను పూజించి రక్షాదారాన్ని ఇంద్రుడికి కట్టి యుద్ధానికి పంపిస్తుంది. ఆ యుద్ధంలో గెలిచి ఇంద్రుడు త్రిలోకాధిపతి అవుతాడు. అలా మొదలైన రక్షా పండుగ నేటికి మనం జరుపుకుంటున్నాం. అలాగే జగజ్జెత్తగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తుపురం 326లో భారతదేశంపై దండెత్తుతాడు. భారతీయ రాజైన పురుషోత్తముడి పరాక్రమాలు తెలిసిన అలెగ్జాండర్ భార్య రొక్సానా యుద్ధానికి ముందుగానే పురుషోత్తముడికి రాఖీ కట్టి తన భర్త ప్రాణాలు తీయకుండా వేడుకుంటుంది. యుద్ధంలో పురుషోత్తముడి చేతిలో అలెగ్జాండర్ ఓడిపోయినా రుక్సానా కట్టిన రక్షకు విలువనిచ్చి చంపకుండా వదిలేస్తాడు. అలా చరిత్రలో చాలా కథలు రక్షాబంధానికి ఉన్న విశిష్టతను గుర్తు చేస్తాయి. ఎక్కడున్నా రక్తం పంచుకు పుట్టిన వాళ్ళ యోగక్షేమాలు కోరడమే ఈ పండగ ఉద్దేశం. ఈ సంవత్సరం కూడా మీ అన్న తమ్ముళ్లతో, అక్క చెల్లెళ్లతో రక్షా పండగను ఘనంగా జరుపుకోవాలని ఆదా ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.